ముంపు గ్రామాల అభివృద్ధికి నలభై లక్షల చెక్కుల పంపిణీ. పల్నాడు జిల్లా అమరావతి పెదకూరపాడు నియోజకవర్గ వ్యాప్తంగా ముంపు గ్రామాలుగా నలభైని గుర్తించి ఒక్కో గ్రామ అభివృద్ధికి మౌలిక సదుపాయాలు కల్పించేందుకు, పారిశుద్ధ్య పనులు చేపట్టేందుకు గ్రామానికి లక్ష రూపాయల చొప్పున నలభై గ్రామాలకు నలభై లక్షల రూపాయలు జనసేన నేత ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జిల్లా జనసేన నాయకులు గాదా వెంకటేశ్వరరావు చేతుల మీదుగా అందించారు. ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొని గ్రామాల వారీగా సర్పంచ్లకు సెక్రటరీ కలిపి లక్ష రూపాయల చెక్కును అందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే ఈ అకాల వర్షాల వల్ల దెబ్బతిన్నటువంటి గ్రామ పంచాయతీలన్నిటికీ కూడా సహాయం చేద్దామనే ఒక ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు తన వ్యక్తిగత సంపాదన నుంచి ఒక్కొక్క గ్రామ పంచాయతీకి లక్ష రూపాయల చొప్పున ఏదైతే డొనేట్ చేస్తున్నాడో ఆ డొనేట్ చేసిన ప్రకారం ఆ చెక్కులన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఇదే టైంకి నాలుగు వందల పంచాయతీకి ఒక్కసారిగానే ఇచ్చే విధంగా పార్టీ తరపు నుంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దానికి ఇవాళ మనం అందరం కూడా ఇక్కడ
బిడ్డ వీడు సూర్యుడల్లె పైకి లేచినాడు, గుండె నిండా ధైర్యమున్న వీరుడు.
thank you అండి. సురేష్, వాళ్ళ చెక్కులు వరుసనే ఉన్నాయి కదా, లిస్టులో ప్రకారం పిలవండి వాళ్ళు, కొంచెం మీరు గ్యాప్ ఉంటుంది.
తర్వాత Didugu V S Reddy.
Panchayat secretary and.